Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. ఈ ఎపిసోడ్ కూడా మా గురువుగారి గురించే ఉంటుంది. అక్కడ ఉన్న సీనరీస్ అన్నీ, అక్కడవన్నీ ఫొటోస్ అన్నీ తీసుకొచ్చాము. ఊరికే దాని గురించి లైట్గా చెప్తానమాట. ఇదంతా ప్లే గ్రౌండ్ అనమాట. ఇదంతా అనంత పైన హాస్టలు. 500 మంది పిల్లలకు తను గురూజీ ఏర్పాటు చేశాడనమాట. అన్ని తిండి బట్ట అన్ని హాస్టల్ ఉంది, అన్నీ ఫ్రీ ఫుడ్ అనమాట. ఆడ రూమ్స్ అనమాట. ఇంకా కట్టిస్తున్నారంట, రూమ్స్ తక్కువైపోయి. ఇది గురూజీకి ఎంట్రన్స్ అనమాట ఆశ్రమంలోకి. అంటే 2 ఎంట్రన్స్ ఉంటాయి ఆశ్రమానికి. ఒక ఎంట్రన్స్ ఉంది, ఆ తర్వాత స్కూల్ ఉంటుంది, హాస్టల్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది. తర్వాత ఇది గురూజీ రూమ్లోకు సత్సంగం జరిగే ప్లేసెస్, అందరు డివోటీస్ ఉండే స్థలము అంతా ఉంటుందన్నమాట. అక్కడికి ఎంట్రన్స్. ఇది గురూజీ రూమ్ అనమాట. అక్కడ లైన్గా నడుచుకుంటూ పోతే అక్కడ రూమ్ ఉంది కదండి, అది గురూజీ రూమ్ అనమాట. నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం అనమాట. ఎలాగైతే వైకుంఠ ద్వారానికి నడుచుకుంటూ పోయి ద్వారాలు తెరుస్తామో ఆ విధంగా నాకు ఫీలింగ్ ఉందనమాట. అందుకే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ వాకిలు తీసుకొని ఇట్లా గురూజీ నడుచుకుంటూ వచ్చినట్లు ఫీలింగ్ కలుగుతుంది. ఇది సమాధి మందిరం అనమాట, గురూజీది సమాధి మందిరము. ఇక్కడ శివలింగం కూడా ఉందండి, ప్రతిష్టాప చేసినారు, ఆ తర్వాత వస్తుంది. ఇది కొలనండి. ఈ కొలను గురించి ఉంది స్టోరీ చాలా ఉంది, నా బుక్లో రాసినట్లున్నాను. ఇందులో 7 బాతులు ఉండేవండి. అవి సప్తర్షులని గురూజీ చెప్పినట్లు గుర్తు అనమాట, కానీ ఇప్పుడు లేవు. ఇదంతా గార్డెన్ లాగా ఉందండి. గురూజీకి రూముకు ఆ పక్క ఈ పక్క గార్డెనింగ్ లాగా అంతా బాగా పెట్టారనమాట. ఇక్కడ ఎవరో కాదంతా అక్కడి విద్యార్థులు, మహారాజులు, సన్యాస దీక్ష తీసుకున్న వాళ్ళే దీన్ని అంతా ఏర్పాటు చేస్తుంటారనమాట. వాళ్ళకే డ్యూటీ అనమాట. పక్క నుంచి ఎవరో వచ్చి జీతాలకు పనిచేసే టైప్ కాదు, అక్కడ వాళ్ళే అంతా. ఒకప్పుడు అయితే మేము ఉన్న రూమ్లలో కూడా మేము వచ్చిన తర్వాత మహారాజులే క్లీన్ చేసేవాళ్ళండి. తర్వాత తెలిసింది అంతా పడేసిపోతాం కదా, అందుకే నీట్గా పెట్టేవాళ్ళు అనమాట. మాకు బాత్రూమ్ లెట్రిన్లు కూడా మహారాజులు క్లీన్ చేసేవాళ్ళంట. మాకు తెలియదు ఫస్ట్ అప్పుడు. నిజంగా అక్కడ గురూజీ ఎంత డిసిప్లిన్ పెట్టినారంటే ప్రతి ఒక్కరు ఎంత చదువుకున్నా కానీ వాళ్లకు అణిగిమణిగి ఉంటారు. వీళ్ళు ఇంత చదివినారా అని అనిపిస్తుంది అనమాట. ఇదంతా గార్డెన్ అనమాట. ఇవన్నీ ఇంకా గార్డెన్ ఏరియాసే, ఫ్లవర్స్ సీనరీస్ లాగా ఉంటాయని తీసుకున్నాము ఫొటోస్ అన్నీ. ఇక్కడ చెట్లను చూస్తే నాకు అనిపిస్తుంది వాళ్ళు అప్పుడు గురూజీ ఉన్నప్పుడు ఎంత పుణ్యం చేసుకొని ఉంటాయో కదా ఇవి గురూజీ ఉన్న స్థలంలో ఉన్నాయని. నేను ఒకప్పుడు అలాగే అనుకునేదాన్ని, మీకు ఎంత పుణ్యం చేసుకున్నారు, గురూజీ ఉన్న ప్లేస్లో ఉన్నారు, గురూజీతో ఉంటున్నారు. అప్పుడు గురూజీ ఉన్నప్పుడు ఇవి మళ్ళీ వచ్చాయి, కానీ ఉన్నవి అనుకునేదాన్ని అనమాట. ఇది కాళీమాత టెంపుల్ అండి. దీని గురించి నేను నెక్స్ట్ 2-3 ఎపిసోడ్ల తర్వాత దీని గురించి రాయాలి. ఇంకా ఎందుకో చేసి పెట్టాను కానీ ఇంకా రాయలేదు. ఇది ఆంధ్రా నుంచి వచ్చిందండి, ఆళ్ళగడ్డ నుంచి వచ్చింది ఈ కాళీమాత విగ్రహము. ఇక్కడ ఇంతకుముందు మట్టి విగ్రహం ఉండేది, ఎందుకో మరి అక్కడి నుంచి తెచ్చారు. గురూజీ ఏమన్నారంటే మా సంకల్పం అంటే అమ్మవారి సంకల్పం అని చెప్పారు అన్నట్లు గుర్తు. నేను ఇక్కడ ధ్యానం చేసుకునేదాన్ని, ఎవరికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. లోపల నేను కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని, చాలా బాగా జరిగేది. అసలు ఎంతసేపు చేసుకున్నానో నాకు తెలియ గుర్తుండేది కాదు.
మళ్ళీ పొద్దున్న మేము 11 టిఫిన్ తిని అట్లా వెళ్ళినప్పుడు కూర్చుంటామండి. మళ్ళీ మధ్యాహ్నం ఒకతను ఆడ చేసే పూజారి వచ్చి వాకిలు తీస్తారు. అప్పటి వరకు మేము ధ్యానంలోనే ఉండేదాన్ని. అంటే కంటిన్యూగా కాదు, అప్పుడప్పుడు కూర్చునేదాన్ని అనమాట. నేను మా పిన్నమ్మ కూర్చునే వాళ్ళము. ఇక్కడ నేను ఇప్పుడు రీసెంట్గా ఇది ఇలా ఉందనమాట. అది ఆశ్రమానికి మామూలుగా తెప్పించాడు, కానీ ఆశ్రమంలో పెట్టలేదు. ఎందుకో మరి ఆశ్రమం బయట పెట్టారు. నాకు ఈ మధ్య ఏమొచ్చింది, ఆశ్రమం బయట అంటే ఊర్లోకి ఎంట్రన్స్లో ఒక మధ్యన అనమాట. ఏమనిపించిందంటే, మా గురూజీ శిష్యురాలు ఒక ఆవిడ ఉండేది. వాళ్ళంతా దీన్ని మెయింటైన్ చేస్తారనమాట, పూజారిలాగా వాళ్ళ ఫ్యామిలీనే అనమాట. వాళ్ళు వంశపారంపరంగా వాళ్ళ ఫ్యామిలీ ఈ అమ్మవారి గుడిని మెయింటైన్ చేసుకుంటారు. నాకేమనిపించిందంటే ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకులు అనేది ఉంటారు కదండి. అలాగా మా గురువుగారి ఆశ్రమానికి అమ్మవారు క్షేత్రపాలకులేమో అనిపించింది. నిజంగా ఆడ నాకు తర్వాత మైండ్లో అనిపించింది, ఇది లోపల ఆశ్రమంలో ప్రతిష్ఠించకుండా ఇలా బయట ఎందుకు చేశారని నాకు అర్థం కాలేదు. నా మనసుకు మాత్రమే అనిపించింది అనమాట. అక్కడ అమ్మవారి కృప లేనిది ఎవరూ ప్రవేశించలేరండి. గురూజీ కృప, అమ్మవారి కృప ఎవరు ప్రవేశించలేరు. ఇది ఎంట్రీలో వెళ్తున్నప్పుడు తీసిన ఫోటో. అక్కడ మహారాజులు మేము ఒకసారి భోజనం చేస్తున్నప్పుడు త్రిషన్ మహారాజ్ అని చెప్పాను కదండి, గురూజీకి తర్వాత ఆయన స్థానం తీసుకున్నాడని. ఆయన కొన్ని విషయాలు చెప్పాడనమాట మాకు. అవి నేను మామూలుగా కొన్ని చెప్తాను, ఇప్పుడు లైట్గా చెప్తానమాట. ఫస్ట్ది ఏమంటే, మేము ఒకరోజు అనుకోకుండా ఒక మహారాజుతో భోజనంలో కూర్చున్నాం. తను ఉండే మేము అనుకోకుండా అందులో జాయిన్ అయినాం అనమాట. అప్పుడు తను కొన్ని విషయాలు చెప్పాడు. అతను చాలా మామూలుగా ఎవరితో ఎక్కువ మాట్లాడాడు, కానీ ఆ రోజు మాకు చాలా విషయాలు చెప్పాడనమాట. అవి నేను ఇప్పుడు ఊరికే మెయిన్ పాయింట్స్ మాత్రమే ఇప్పుడు ఇందులో చెప్తాను. అతను ఎవరన్నది కూడా చివరిలో ఫోటో చూపిస్తాను. అందులో ఒక టాపిక్ ఏమంటే, రామకృష్ణ పరమహంస అమ్మవారి భక్తులు కదా. ఆయన అమ్మవారి శక్తిని జాగృతం చేసి సాధన చేసినాడనమాట. అంటే ఆయన సాధనతో అమ్మవారి శక్తిని జాగృతం చేసి అక్కడి వాళ్లకు పంచి అందరికీ స్త్రీ శక్తిని జాగృతం చేశాడనమాట. అమ్మవారిని జాగృతం చేసి అది లోకానికి పంచాడనమాట. ఆయన డ్యూటీ అది అన్నట్లుగా వాళ్ళ అవతారం దిగొచ్చిన ఉద్దేశం ఏది అనే టాపిక్ మాట్లాడినామన్నమాట. వివేకానంద వారు అంత దేశానికంతా భారతదేశాన్ని గురించి చాటి చెప్పడం, ప్రపంచానికి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్క లక్ష్యంతో దిగి వస్తారనమాట. రామకృష్ణ పరమహంస దిగి వచ్చిన లక్ష్యం చెప్పారనమాట. తను సాధకుడు చేసి అమ్మవారిని జాగృతం చేసినారు అని చెప్పారు. అదొక మ్యాటరు. నాతో పాటు మా చెల్లెలు కూడా అనుకోకుండా మేము ఆశ్రమంలో కలిసినామన్నమాట. మా చెల్లెలు పెద్ద కూతురు నిహారిక చాలా బాగా ఇంటెలిజెంట్, తను చాలా స్పిరిచువల్గా చాలా ఇంటెలిజెంట్ అనమాట. చాలా తెలుసు, అసలు చిన్నపిల్ల అయినా కానీ తనకు ఎన్నో తెలుసు. ఆ అమ్మాయి ఏమడిగిందంటే, గురూజీ దిగి వచ్చిన అవతారం యొక్క విశేషమైంది, ఏదో ఒకటి లక్ష్యం పెట్టుకొని దిగి వస్తారు కదా. ఇప్పుడు రామకృష్ణ పరమహంస సాధకులు అమ్మవారి విగ్రహాలకు పూజ చేయడము, అమ్మవారిని ధ్యానించడము, వివేకానందుడు బోధించడము, ఇలా గురూజీ యొక్క ఉద్దేశం ఏమి అని అడిగిందనమాట ఆ పిల్ల.
దీనికన్నా ముందు మీకు ఇంకొకటి తెలపాలి. నేను ఒకరోజు మ్యారేజ్ కానప్పుడు గురూజీని మామూలుగా అడుగుతుంటాం, గురూజీ మీరు వివేకానంద పరమహంస అంశ, స్వామి వివేకానంద అంశ కదా అంటే గురూజీ నవ్వినాడు అనమాట, తల ఊపినాడు. ఇప్పుడు దాని డౌట్ క్లియర్ అయిందనమాట. ఆ మహారాజు ఏమన్నాడంటే, మా ఆ చెల్లెలు కూతురు అడిగిన దానికి గురూజీ యొక్క ఉద్దేశం ఏమంటే, ముందు జన్మలో తను కొన్ని ఏదైతే సంకల్పాలు మిగిలిపోయి ఉంటాయో అవి ఈ జన్మలో తీర్చడానికి వచ్చాడనమాట. ఇలా ఆశ్రమం తయారు చేయడము, చాలా చోట్ల గురూజీ ఆశ్రమాలు ఉన్నాయండి, మిషన్స్ ఉన్నాయి కలకత్తాలో, ప్రతి చాలా చోట్ల ఉన్నాయన్నమాట గురూజీ మిషన్స్. ఎంతమందిని బాగు చేయడము, ఇలా కొన్ని ఉద్దేశంతో వచ్చింటాడు కదా, అది ఆ పిల్లకు అర్థమయ్యేలాగా చెప్పాడనమాట. నేను క్లియర్గా చెప్పలేను. తన ముందు జన్మలో కంప్లీట్ చేసే దాన్ని ఇప్పుడు వచ్చి కంప్లీట్ చేసుకున్నాడు అనే విధంగా చెప్పాడనమాట అతను. అతడు ఇంకొకటి కూడా చెప్పాడనమాట. నేను ఇంతకుముందు నా బుక్లో రాశాను, ఫేస్బుక్లో దీంట్లో కూడా పెట్టినట్లే ఉన్నాను. అవతార్ ఎక్కడ గెలాక్సీ అంటారు కదా, పైన సౌరమండలం అవన్నీ, నక్షత్రాల లోకం అవన్నీ ఉంటాయి కదండి. అక్కడి నుంచి గురువుగారు దిగి వచ్చి అది ఏమంటే అక్కడి నుంచి దిగి వచ్చి 30 మినిట్స్ కాయంలో ఆయన ఉండేలాగా సంకల్పం అనమాట. అంటే అర్థం ఏంటంటే, మనకు బ్రహ్మకు ఒక రోజైతే <clears throat> మనకు ఎన్నో యుగాలు ఉంటాయి చూడండి, అట్లా ఆయన ఆ గ్రహాల నుంచి దిగి వచ్చి 30 మినిట్స్ మాత్రమే ఉండడానికి ఏర్పాటు చేసుకొని వచ్చాడంట. మనకు 30 మినిట్స్ అంటే మనకు గురూజీ లెక్క ప్రకారం 45 సంవత్సరాలు ఉన్నాడనమాట. గురూజీ 30 మినిట్స్ వరకు ఉండేలాగా సంకల్పం చేసుకొని వచ్చాడు. అది మన భూమి మీద లెక్క ఏమంటే 45 సంవత్సరాలు. గురూజీ చాలా తక్కువ కాలమే శరీరంతో ఉన్నాడండి. కానీ గురూజీ చాలా ఉండాల్సింది. అది ఒక వేరే ఇన్సిడెంటు. ఒకరు చెప్పారన్నమాట, గురూజీని ప్రార్థిస్తే తను తన అవతారము చాలించకముందు ఇంకా ఉండొచ్చు అని ఒకరు చెప్పారు. కానీ అది జరగలేదు. తను వచ్చి 30 నిమిషాలు మాత్రమే ఉండడానికి భూమి మీదకి వచ్చాడంట. అంటే మన కాలము 45 నిమిషాలు, 45 సంవత్సరాలట. ఇది అర్థమయ్యేలాగా చెప్పలేను, కానీ చెప్పగలుగుతున్నాను. బ్రహ్మకు ఒక రోజైతే ఎంతో ఉంటుంది చూడు, అట్లా దిగి వచ్చి 30 నిమిషాలు ఉండడానికి, అంటే అరగంట దాదాపు ఉండడానికి మాత్రమే వచ్చాడు. అది 45 సంవత్సరాలకు మన లెక్క ప్రకారం అనమాట. ఆ విషయం కూడా అబ్బాయి చాలా బాగా చెప్పాడు. అంటే గురువుగారు ఎంతవరకు సంకల్పం చేసుకొని ఇక్కడ ఉండాలని నిర్ణయించుకొని వచ్చాడో అంతవరకే ఉన్నాడు. గురూజీ పైనుంచి దిగి వచ్చిన వాళ్లకు 30 నిమిషాలు అంటే మనకు 45 సంవత్సరాలు అయినట్లు అనమాట. తను ఎంతవరకు అనుకున్నాడో అంతవరకే ఉన్నారు, వెళ్ళిపోయారనమాట.
తను పై గ్రహాల నుంచి ఎంత సంకల్పం చేసుకొని వచ్చినాడో అంతకాలం ఉన్నాడు. 30 నిమిషాలు ఉండాలని సంకల్పం చేసుకున్నాడు. అంటే గురూజీ లెక్క ప్రకారం 30 నిమిషాలంటే మన లెక్క ప్రకారము సంవత్సరాలలాగా లెక్క అనమాట. 45 సంవత్సరాలు అయినాయన్నమాట. 45 సంవత్సరాలు అంటే గురూజీ లెక్క ప్రకారం 30 నిమిషాలు అనమాట. అంతకాలం ఉన్నాడు, వెళ్ళిపోయాడు గురువుగారు. ఇక్కడ చూస్తున్న వ్యక్తి గురూజీ ఆశ్రమంలో ఉన్నాడనమాట. తను గురూజీ తర్వాత అంత బాధ్యత తనే తీసుకున్నాడు. ఒక గురువులాగా ఉన్నాడనమాట. అంటే మాకు గురువు మా గురువే, వీళ్ళకు మా గురువు పరమ గురువు అవుతారు ఇప్పుడు గురూజీ శిష్యులకు. ఇదన్నీ కేకులండి. ఎన్ని వస్తాయంటే నా దాదాపు ఇంత వెడల్పువి కేకులు తెచ్చారనమాట. కుప్పలు కుప్పలు వస్తుంటారు మనుషులు, ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ సాయంత్రం ఈ దీపాలు వెలిగించి ఇలా కేక్ కటింగ్ చేస్తారు, అందరికీ ప్రసాదం ఇస్తారనమాట. ఇంకా ఒకతను చెప్పాడని చెప్పాను కదా, అవి చాలా ఉన్నాయి. ఇంకా ఇది డెకరేషన్ చేసినప్పుడు 25th డిసెంబర్కు గురూజీ జన్మదినం కదా, అంతా డెకరేషన్ చేస్తారనమాట. ఆ డెకరేషన్ చేసిన ఫోటో. ఇది పొయ్యి అండి. అసలు ఎంత పెద్ద పొయ్యిలు ఉంటాయంటే అంత పెద్ద పొయ్యిలు ఉంటాయి. పొద్దున్నే 12 గంటలప్పుడు, తెల్లవారుజామున 12 గంటలప్పుడు పూజ చేస్తాడనమాట. ఆ పొయ్యిలకు పూజ చేసి వెలిగిస్తారనమాట. ఆ పూజకు కూడా మేము పోయినాము, వీడియోలు ఉన్నాయి, తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇదంతా డెకరేషన్ చేసినదండి. పొయ్యిలు ఎన్ని ఉంటాయంటే 3 పెద్ద పొయ్యిలు పెడతారనమాట. అమ్మో ఎంత పెద్దగా ఉంటాయి, నిన్న చూశాను నేను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. గురూజీ బర్త్డేకి ఎప్పుడు నేను రాలేదు శరీరంతో ఉన్నప్పుడు, తర్వాతనే పిలుచుకొచ్చాడు మరి గురువుగారు నాకు. ఇది అంతా డెకరేషన్ అండి. అక్కడ సమాధి మందిరానికి వెళ్ళే చోట నేను చెప్పాను కదా, మాతో ఒకతను భోజనం చేసినప్పుడు మాకు చెప్పిన విషయాలని. ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పటికి ఇది చాలు, ఎందుకంటే నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. ఇంకా కొంచెం డీప్గా తెలుసుకొని చెప్తాను. తను కొన్ని విషయాలు చెప్పాడనమాట. ఇప్పటికి 2 విషయాలు మాత్రమే నేను చెప్పాను. ఇది అక్కడ తరిగి పెట్టింటారండి, ఎంత పెద్దగా తరిగి. ఇదిగోండి ఇదే పొయ్యి, ఎంత పెద్దగా ఉంటాయంటే అక్కడ దాదాపు 1,00,000 మంది పైన వచ్చి భోంచేస్తారండి. ఎంత పెద్ద అవి 3 పొయ్యిలు ఉంటాయి, అంతా లోపులోకి ఉంటుంది కట్టెలంతా ఇట్లా గుంతలాగా చేసి పైకి ఇలా కట్టారనమాట. మా వీడియోలు ఉన్నాయి, తర్వాత అప్లోడ్ చేస్తాను. నేను ఒక అతను చెప్పాడని చెప్పాను కదా, అతను ఇంకా కొన్ని విషయాలు చెప్పాడనమాట. అన్నీ ఒకటే వీడియోలో చెప్పాలంటే కొంచెం కష్టము, తర్వాత తర్వాత వీడియోలో తను చెప్పినవి చేస్తాను. ఇది గురూజీ రూమ్ ముందర ఈవినింగ్ చేసిన డెకరేషన్ అనమాట. ఇదే అండి శివలింగము. ఇది శివలింగము. మేము ఒకసారి విగ్రహము తెచ్చామని చెప్పాం కదా, గురువుగారు అడిగింటే కాళీమాత విగ్రహం. అప్పుడు ఇది కూడా ఒక అతను, మరి లక్నో అతను ఎవరో నార్త్ సైడ్ అతను శివలింగం తెచ్చిచ్చాడనమాట. ఇది గురూజీ శరీరం వదిలిన తర్వాత ఇందులో ప్రతిష్ఠ చేశాడు. గురూజీ చెప్పినారని అతను చెప్పాడనమాట. త్రిశర్ మహారాజ్ అని అతను గురూజీ ఇక్కడే ప్రతిష్ఠ చేయమని చెప్పారంట. అందుకు ఆశ్రమంలోనే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ నాకు ఒక మెరాకిల్ జరిగిందని తర్వాత ఒక ఎపిసోడ్ తప్పకుండా తీస్తాను ఆ విషయానికి.
ఇప్పుడు మీ ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తి పేరు సంతన్ అండి. సంతన్ మహారాజ్ అంటారు. ఇది గురువు తర్వాత ఆశ్రమాన్ని మెయింటైన్ చేస్తున్నాడని చెప్పాను కదా. తనకు అసిస్టెంట్గా ఉంటాడు అన్ని విషయాలు. తను చాలా విషయాలు చెప్పాడు. తన పేరు కూడా శంతను, మా అబ్బాయి పేరు కూడా శంతనే అని చెప్పాను. దాదాపు ఇద్దరు ఈక్వల్ ఏజే అనమాట. చాలా హ్యాపీగా ఉంది అదే పేరు ఉన్నందుకు. ఇతను చెప్పిన విషయాలు చాలా ఉన్నాయండి. తను చాలా భావోద్రేకంగా చెప్పినాడు అనమాట ఆ విషయాలన్నీ. కొన్ని మళ్ళీ నిదానంగా నా ఛానల్లో ఏర్పాటు చేస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్ కూడా గురూజీకి సంబంధించినదే ఉంటుంది. అక్కడ జరిగిన వీడియోస్ ఉంటాయన్నమాట. మా అబ్బాయి తీశాడు, అవన్నీ ఓన్లీ వీడియోస్ మాత్రమే పెడతానన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. హరి ఓం తత్సత్. జై గురుదేవ్.